హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనకి ఇప్పుడు బాగా టీవీలో, మనకి బాగా సోషల్ మీడియాలో సో మనకి బాగా సోషల్ మీడియాలో మనకి బాగా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్న ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. అయితే బాగా ట్రెండ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే లేదండి, ఆర్డర్ పెట్టలేదు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒకటి ఆర్డర్ అయితే పెట్టానన్నమాట. అదేంటంటే మనకి సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది. అదేంటంటే aadivasi hair oil అనమాట. ట్రెండింగ్లో ఉందని ఆర్డర్ పెట్టలేదండి. యాక్చువల్గా మాకు హెయిర్ లాస్ బాగా ఉందన్నమాట. సమ్మరు ఇట్లా బాగా స్వెట్ రావటం కానీ, ఇంకేదైనా కొన్ని మనకి హెల్త్ బాగాలేనప్పుడు కొన్ని మెడికేషన్ తీసుకుంటూ ఉంటాం, దానివల్ల అవుతుందా ఏంటనేది అయితే నాకు తెలీదు. కానీ బాగా హెయిర్ లాస్ అయితే అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ బాగా చూపిస్తున్నారు కదా సోషల్ మీడియాలో, aadivasi hair oil బాగుంది, అది వాడండి, మీకు హెయిర్ లాస్ ఉండదు, హెయిర్ గ్రోత్ ఉంటుంది అట్లా అని చెప్పేసి, గ్రోత్ లేకపోయినా పర్వాలేదు కానీ లాస్ లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఆర్డర్ చేశానన్నమాట. అది కరెక్ట్గా మనం పెట్టింది పెట్టినట్టు వచ్చిందా లేదా అనేది మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను, చూసేయండి, సరేనా?
నేను ఇప్పుడు మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఇది ఎలా ఆర్డర్ చేసుకున్నాను, ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా, ఎందుకు కరెక్ట్గా వచ్చిందా లేదా అంటున్నానంటే ఫ్రెండ్స్, వీటిలో చాలా అంటే చాలా ఫేక్ ఉన్నాయన్నమాట. సోషల్ మీడియాలో చాలా కల్తీవి, ఫేక్వి అమ్ముతున్నారు అని చెప్పేసి చాలామంది చూపిస్తున్నారు. చాలామంది మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. నాకు ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా, నేను మోసపోయానా లేదా అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మొత్తం చూడండి. యాక్చువల్గా నేను ఇదైతే మనకి ఈ aadivasi hair oil అనేది సినిమా సెలబ్రిటీస్, సీరియల్ సెలబ్రిటీస్, ఇట్లా నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్లో బాగా ఫేమస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ ఆదివాసీ హెయిర్ ఆయిల్ని బాగా ప్రమోట్ చేస్తున్నారనమాట. నేను అలా వాళ్ళ వీడియోస్ చూసి, ఒక ఫేమస్ సెలబ్రిటీ వీడియో చూసి వాళ్ళు ప్రమోట్ చేసినప్పుడు ఆ దానిలో ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారాగా నేను ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అయితే యాక్చువల్గా నేను వాళ్ళు చెప్పింది యూట్యూబ్ సెలబ్రిటీ అని చెప్పాను కదా, ఫేమస్ అయిన వాళ్ళని చెప్పాను కదా, వాళ్ళు ఒకవేళ ఇది గనక ఏదన్నా మోసం అయితే, చీటింగ్ అయితే గనక మనం ఎవరైతే ఇది ప్రమోట్ చేశారో వాళ్ళనే అనుకుంటాం కదా. వాళ్ళ గురించి సోషల్ మీడియాలో మనం వీళ్ళ వీళ్ళు చెప్పారు, వీళ్ళ ద్వారా తీసుకున్నాము, మేము మోసపోయాము అని చెప్తాం కదా. అలా వాళ్ళు బ్యాడ్ నేమ్ అయితే తెచ్చుకోరు కదండి. అదొకటి నమ్మానన్నమాట నేను. వీళ్ళైతే ఎందుకు ఇలా బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటారులే అని చెప్పి, ఎందుకంటే వాళ్ళు చాలా మంచి పర్సన్స్.
చాలా పద్ధతి గల వాళ్ళు, చాలా పరువు గల వాళ్ళు. వాళ్ళైతే ఇలా ఫేక్ వీడియో చేస్తారని నేను అనుకోలేదు కాబట్టి నేను వాళ్ళని నమ్మి వాళ్ళు, వాళ్ళు వీడియో చేసినప్పుడు ఏ ఫోన్ నెంబర్ అయితే మనకి ఈ ఫోన్ నెంబర్ ద్వారా మీరు బుక్ చేసుకోండి అని చెప్తారు కదా, ఆ ఫోన్ నెంబర్ ద్వారా బుక్ చేసుకున్నాను అనమాట. ఇంకొకటి ఈ aadivasi hair oil నేను ఉండే డౌట్ ఏంటంటే నాకు ఒక్కొక్క సెలబ్రిటీ చేసినప్పుడు ఒక్కొక్క ఫోన్ నెంబర్స్ పెడుతున్నారనమాట. మనుషులైతే వాళ్ళే ఉంటున్నారు, నెంబర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఇదేంటబ్బా నెంబర్స్ చేంజ్ అవుతున్నాయి, నెంబర్స్ మొన్న వేరే వాళ్ళు చేసినప్పుడు ఒక నెంబర్ ఉంటుంది, ఇప్పుడు ఒక నెంబర్ ఉంటుంది అని చెప్పి నేను ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాను. తర్వాత నేను ఆలోచించి నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, ఎవరైతే మనకి ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ వీడియో చూసి ఎంతమంది వచ్చి ఈ ఆయిల్ కొనుక్కున్నారు అనేది వాళ్ళకి ఏమన్నా ఉంటుందేమో, అందుకని నెంబర్స్ మారుస్తున్నారని నేను అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇదనమాట నేను ఎందుకు అలా ఆర్డర్ చేసుకున్నాను, ఎందుకు ఆర్డర్ చేసుకున్నాను అనేది మీకు స్టార్టింగ్లోనే వీడియోలో నేను చెప్పాను కదా. నాకైతే హెయిర్ ప్రాబ్లం చాలా ఉంది, దానికోసం అయితే ఒకసారి చూద్దామని ఆర్డర్ చేసుకున్నాను. ఇంకొకటి ఇది మనకి ఎలా వచ్చింది, కరెక్ట్గా వచ్చిందా, కరెక్ట్గా వాళ్ళు ఏదైతే మనకి చెప్పారో అది కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఎలాంటి మోసం అయితే పోలేదు దీనిలో, నేను ఏదైతే ఆర్డర్ చేసుకున్నానో అది కరెక్ట్గా వచ్చింది. ఇంకా ఆయిల్ ఎలా ఉంది అనేదైతే ఆయిల్ కూడా బాగుంది. బాగుంది అంటే నేను ఇంకా ఎక్కువ సార్లు దీన్ని ఇంకా యూజ్ చేయలేదన్నమాట. ఎలా ఉంది, దీనివల్ల హెయిర్ లాస్ ఏమన్నా ఉందా, లేదు గ్రోత్ ఉందా అనేది నేను బాగా యూజ్ చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు చెప్తాను. ఇప్పుడైతే ఆయిల్ కరెక్ట్గా వచ్చింది అని ఎందుకు చెప్తున్నాను అంటే, నేను మనకి దొరికే కొన్ని వాటితోటి కొన్ని వస్తువులతోటి నేను ఇంట్లో ఎప్పుడూ ఆల్మోస్ట్ రెగ్యులర్గా నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నేను కొన్ని వీడియోస్లో అయితే షేర్ చేసుకున్నాను అనమాట. అలా ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు నాకు ఏ స్మెల్ అయితే వస్తుందో ఆ ఆయిల్ మనం ఇంట్లో కాచేటప్పుడు స్టవ్ పైన సేమ్ స్మెల్ వచ్చిందనమాట. వీళ్ళు ఈ ఆయిల్లో ఎలాంటి స్మెల్ వచ్చే స్మెల్ వచ్చే కెమికల్స్ కానీ అలాంటివి ఏవి వీళ్ళైతే యాడ్ చేయలేదు యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఎలాంటి కెమికల్స్ యాడ్ చేయలేదన్నమాట. అస్సలు న్యాచురల్ స్మెల్ ఏవైతే వాళ్ళు అందులో కలిపి వన్ నాట్ ఎయిట్ అవి వన్ నాట్ ఎయిట్ మూలికలతోటి ఈ నూనె కాస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు కదా, అలాగే స్మెల్ వచ్చిందనమాట. కానీ ఆ స్మెల్ బేర్ చేయటం అయితే కొంచెం కష్టంగానే అనిపించవచ్చు, ఎందుకంటే కొంచెం హార్డ్గా అనిపించిందనమాట. కానీ అన్నీ మంచి మంచివి అందులో అయితే యాడ్ చేసి ఆయిల్ తయారు చేశారు కాబట్టి హెయిర్కి చాలా మంచిదనే నేను అనుకుంటున్నాను. నేను ఇంట్లో చేసినప్పుడు కూడా అలాంటి స్మెల్లే వచ్చేదన్నమాట. ఇది ఫ్రెండ్స్ aadivasi hair oil. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.